చిత్రసీమలో మనం తరచుగా చూస్తూ ఉంటాం, డ్రగ్స్ వాడకమని, నైజీరియా నుంచి వచ్చి డ్రగ్స్ అమ్ముతున్నారని, అలాగే చాలా చోట్ల హబ్స్లో డ్రగ్స్ హబ్స్కి తయారవుతున్నాయని, ఈ పబ్స్లోను వీటిలో కూడా చాలా దొరుకుతుందని చెప్పి ఇలాంటివి వింటూ ఉంటాం. దానికి అప్పుల్లో కూడా చూస్తే ఈ డ్రగ్స్ వాడారా లేదా, పాజిటివ్ వచ్చిందా, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఈ డ్రగ్స్ సంబంధించి ఏదో జరుగుతూ ఉంటుంది, అలా జరుగుతూ ఉంటుంది. అయితే అది చిత్ర పరిశ్రమకు లేదా ఏదో కొద్ది మంది బడా బాబులకు కాకుండా ఈరోజు చిన్న పిల్లల స్థాయికి కూడా వచ్చేసింది అనేది చాలా ప్రమాదంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ సిటీ గురించి చూస్తే దీంట్లో కూడా డ్రగ్స్, ఆ డ్రగ్స్ అమ్మేవాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం పిల్లల భవిష్యత్తు నుంచి అంటే స్కూళ్ళల్లో, అలాగే కాలేజెస్లో, ఇంకా మాట యూనివర్సిటీలో కూడా ఈ యువత మొత్తం అంటే ఒక జాతిని నిర్వీర్యం చేయాలంటే మాదక ద్రవ్యాలు ఒకటి సరిపోతాయి అన్నమాట. అయితే ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అంటే బాల్యం నుంచే కనుక జనాలు ఆ గంజాయి చాక్లెట్లు, డ్రగ్స్ చాక్లెట్ల రూపంలో చూసి ఆ స్కూళ్ళ ముందు ఆ బళ్ళ మీద ఇంతకు ముందు తినుబండారాలు ఏవో ఏ జాంకాయలు ఎలా ఏదో అమ్మేటప్పుడు గోళీ సోడాలు అలా అమ్ముతూ ఉంటారు మామూలుగా స్కూల్ ముందు ఏవోటి పిల్లలు సరదా పడి కొనుక్కుంటారు. అలాంటి చోట్ల ఈ డ్రగ్స్ చాక్లెట్లు, గంజాయి చాక్లెట్లు పిల్లలకి ఒక మత్తు అలవాటు చేస్తున్నారన్నమాట. అది చాలా పరిశీలించకపోతే ఇది చాలా మొత్తం ఒక జాతి నిర్వీర్యం అయిపోతుంది. భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు అంటే అది మనం గుర్తించలేని సమస్య అనమాట. దాన్ని అక్కడి నుంచి ఆ స్థాయి నుంచి రూట్స్ నుంచే మనం దానికి దాన్ని అంతం పలకపోతే, అందరం సమిష్టిగా బాధ్యత తీసుకోకపోతే ఈ డ్రగ్స్ మాఫియా చేసే పనులతో మొత్తం ఏమైపోతుందో తెలియట్లేదు. స్కూళ్ళ స్థాయి నుంచి డ్రగ్స్ అలవాటు చేయడం, గంజాయి అలవాటు చేయడం, అదే కాలేజీలో విరివిగా దొరకడం, యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ చదివే పిల్లలు వాళ్ళు కూడా డ్రగ్స్కి బానిసలు అయిపోవడం, చాలా చోట్ల చూస్తే భారతదేశంలో కూడా ఇటువంటి అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చేసే ఈ మాఫియా అంటే మాదక ద్రవ్యాల మాఫియా మొత్తం భారతదేశం అంతా విస్తరిస్తుందన్నమాట. దాని మాట ఎలా ఉన్నా నిన్నటి రోజున ప్రపంచ అంటే అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అంటే ఈ ఇప్పుడు మనం ఈ సమస్యలు చెప్పుకోవడం ఇలా చేయడం తప్పితే పరిష్కారాలు వెతుక్కోం. ఇదంతా జరుగుతుంది కదా, అంతా జరిగాక ఏడుద్దాం అన్నట్టుగా ఉంటాం. అలా కాకుండా నిన్నటి రోజున ఈ సినిమా నుంచి మనం డ్రగ్స్ ఎక్కువగా చూస్తాం అంటే వాళ్ళ సెలబ్రిటీస్ ఎక్కువ డ్రగ్స్ తీసుకోవడం జరుగుతుందని మనం విన్నాం కాబట్టి అటువంటి సినిమా వాళ్ళ చేతే చెప్పిద్దాం ఈ డ్రగ్స్ గురించి అనే ఉద్దేశంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఒక నిన్నటి రోజున ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శిల్పకళా వేదికలో ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా దానికి అందులో పాల్గొనడానికి రామ్ చరణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, అలాగే విజయ్ దేవరకొండను కూడా ఆయన పిలిచారు. ఎందుకంటే వాళ్ళ ద్వారా కూడా సందేశాన్ని సమాజానికి అందించాలనే ఉద్దేశం, అలాగే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారన్నమాట. అది ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈ narcotics బ్యూరో ఏదో పేరును మార్చి ఈగల్గా మార్చారన్నమాట. అంటే ఈగల్ అంటే ఏంటి? డేగ అంటే గద్ద. ఆ గద్ద ఏం చేస్తూ ఉంటుందంటే ఇరవై వేల అడుగుల పైనుంచి లేదా ఇరవై వేల అడుగుల పైబడి ముప్పై వేల అడుగులు కూడా కింద ఆబ్జెక్ట్ ఏదో ఉందో దాన్ని చూసి దాన్ని పట్టుకోవడానికి చేస్తుంది అన్నమాట, ట్రై చేస్తుంది. అందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అందుకని మనం చూస్తే కనుక ఈగలని పెట్టి దానికి ఒక ఎబ్రివేషన్ ఇచ్చి, అంటే ఈ డ్రగ్స్ మాఫియా నిరోధించడం దాని యొక్క ఉద్దేశం ఉంటుంది, ఎన్ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ లాగా దాన్ని చేయడం అనేది నిజంగా నిన్న అది చాలా గొప్ప విషయం. గొప్ప గొప్ప విషయాలు ఆ రేవంత్ రెడ్డి గారు నిన్న ఆ సభలో మాట్లాడడం జరిగిందన్నమాట. చాలా బాధ్యతాయుతమైనటువంటి ఆ ఉపన్యాసం ఇచ్చారని చెప్పాలి. అదే కాకుండా పాఠశాలలు, కళాశాలలు, అలాగే విశ్వవిద్యాలయాల వాళ్ళకు కూడా మీరేదో ఫీజు తీసుకున్నాం పాఠం చెప్పామన్నట్టు కాకుండా ఇటువంటి ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాల వినియోగం పిల్లలు వాడుతున్న విషయంలో కూడా మీరు చూసి నిరోధించాల్సిన బాధ్యత మీ చుట్టుపక్కల ఎవరు, మన కళాశాలలో ఎవరు వస్తున్నారు, అలాగే మన స్కూళ్ళల్లో ఎవరు వస్తున్నారు, ఈ డ్రగ్స్ పిల్లల్లోకి ఏ విధంగా వెళ్తుంది, ఇవన్నిట్లు కూడా మీరు బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, మంచి స్కూలు మంచి కాలేజీ అని పెడతారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకన్నా వాళ్ళ దగ్గర కన్నా పిల్లలు మీ దగ్గర ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ ఒక్కవేళ మీ దగ్గర ఏదైనా ఉన్నారని తెలుసుకుంటే మీ మీరు దాని మీద సరైన క్రమశిక్షణా చర్య తీసుకోకపోతే మీ స్కూల్ లైసెన్సు, కాలేజీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయాల్సి వస్తుందని చెప్పి ఉపాధ్యాయులు, కాలేజీ, అలాగే కాలేజీలు, విద్యా సంస్థల యొక్క యాజమాన్యాలకి చాలా గట్టిగా ఆయన చెప్పాడనమాట. నిజంగా హెడ్స్ ఆఫ్ అనిపించింది అక్కడ. ఒకవేళ ఎక్కడైనా ప్రవేశించిన పిల్లల నైతిక ప్రవర్తన, మాదక ద్రవ్యాలు వాళ్ళు వెళ్ళిపోకుండా చూడాల్సిన బాధ్యత పాఠశాలలు, మీరు పాఠ్యాంశాలు బోధించడంతో పాటు వాళ్ళ నైతిక విలువల కోసం, వాళ్ళ జీవితాల కోసం మీరు కృషి చేయాలి. ఇక పైన పాఠశాలను, కళాశాల విశ్వ ఎక్కడా కూడా ఉండకూడదు. తెలంగాణ నేను అధికారం చేపట్టిన రోజున చెప్పాను, ఇది మాఫియా మాదక ద్రవ్యాలు ఇక్కడ ఉండకూడదు అని చెప్పాను. ఆ రకంగా మనం వెళ్ళాలి. ఇప్పటికే చూస్తుంటే గణాంకాలు చూస్తుంటే దీని ఈ జాడ్యం మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ మాఫియా ఇక్కడ కూడా వచ్చి మొత్తం కాలేజీ స్థాయిలో, స్కూళ్ళ స్థాయిలో కూడా అందరి మీద వాళ్ళ ప్రభావం చూపిస్తున్నారు. కాబట్టి వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పి అందరికీ చెబుతూనే ఈ ఏదైతే విద్యా సంస్థల యాజమాన్యాలకు కూడా మాదక ద్రవ్యాల విషయంలో మీరు ఒక కన్ను వేసి ఉంచాలి. ఏదైనా వస్తున్నట్టు పిల్లలకు కూడా ఇలాంటి చాక్లెట్లు ఇలాంటివన్నీ తీసుకుని ఇలాంటివన్నీ జరుగుతున్నాయని తెలిస్తే పోలీస్ ఫోర్స్కి ఇవ్వాలని చెప్పి one nine zero eight one nine zero ఎయిట్కి మీరు ఎవరైనా సరే ఈ డ్రగ్స్ సంబంధించి ఏదైనా జరుగుతోంది, కార్యకలాపాలు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయండి. దీని మీద చాలా మన అందరం కలిసి తీసుకోవాలన్నట్టుగా కూడా ఆయన చాలా గట్టి మాట చెప్పారనమాట. అదే రకంగా ఆయన ఆయన గురించి చెప్పుకుంటూ, నేను ఒక నల్లమల్ల ప్రాంతానికి చెందినటువంటి ఒక సామాన్య వ్యక్తిని, జెడ్పీటీసీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఈ రోజును కాంగ్రెస్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంటు, ఆ తర్వాత ఈరోజు ముఖ్యమంత్రిగా పదహారు సంవత్సరాల్లో నేను వెళ్ళాను. ఒక లక్ష్యం ఉంటే, జీవితం లక్ష్యంగా ఉంటే ఆ లక్ష్యం ప్రకారంగా విజయం సాధించని చెప్తూ వచ్చారు. తర్వాత ఆ సభలోనే మెగాస్టార్ చిరంజీవి గురించి చెప్తూ ఆయన ఎన్నో కష్టాలు పడి అవమానాలు ఎదుర్కొని ఒక స్థాయికి వచ్చారు. ఆయన ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా కూడా మాదక ద్రవ్యాల జోలికి వెళ్ళలేదు. అది నిజంగా చెప్పుకోదగ్గ విశేషం అని చెప్పి ఆ మెగాస్టార్ని కూడా ఒక ఉదాహరణగా చెప్తూ ఆయన కూడా కీర్తిస్తూ మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత చిరంజీవి గారి అబ్బాయి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ కూడా వస్తే, రామ్ చరణ్ చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి నాకు తెలుసు. అతను ఒక క్రమశిక్షణతో ఈరోజు ఆస్కార్ అవార్డు తీసుకున్నప్పటికీ ఇటువంటి వాటి జోలికి వెళ్ళకుండా, అంటే చెడు వ్యసనాల జోలికి వెళ్ళకుండా ఇలాగ రామ్ చరణ్ వెళ్ళాడని కూడా రామ్ చరణ్కి, అలాగే ఇక్కడ మన తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి విజయ్ దేవరకొండ చాలా కష్టపడి నిబద్ధతతో నిజాయితీగా కష్టపడితే కానీ విజయం అందుకోలేం. అతను కూడా ఇలాగ వెళ్ళాడని చెప్పి విజయ్ దేవరకొండ కూడా ప్రశ్నించి, అంటే వీళ్ళిద్దరినీ అక్కడికి ఆహ్వానించడంలో కూడా అంటే సినిమా ఇండస్ట్రీలో వీళ్ళిద్దరికి క్రేజ్ ఉంది. అలాగే సినిమా ఇండస్ట్రీలోనే ఈ మాదక ద్రవ్యాలు ముఖ్యంగా డ్రగ్స్ సంబంధించినటువంటి ఎక్కువ జరుగుతుందని చెప్పి ఈ సెలబ్రిటీల విషయంలో కూడా మనం ఇప్పటిదాకా హైదరాబాద్ వార్తల్లో వాటిలో చూస్తూ వచ్చాం. అది ఇప్పుడు ఈ కాలేజీలకి వీటికి పాకింది తప్పితే విద్యా సంస్థలకి మామూలుగా అయితే ఎక్కువగా చెప్పుకునేది ఈ పబ్స్, అలాగే సెలబ్రిటీస్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇలాంటి చోట్ల ఈ కల్చర్ చాలా ఎక్కువగా అంటే పోతుంది డ్రగ్స్ కల్చర్ అని చెప్పి, డ్రగ్స్ మాఫియా ఎక్కువ అవుతుందని చెప్పారు. మాఫియాని అరికట్టాలని చెప్పారు. లేకపోతే ఒకప్పుడు ఎంతో వీరోచితంగా స్వాతంత్ర ఉద్యమాల్లో కూడా పోరాటటువంటి పంజాబ్ పరిస్థితి ఆ డ్రగ్స్ పరిస్థితుల్లో డ్రగ్స్ మాఫియాల వల్ల పంజాబ్లో ఈరోజు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. వాళ్ళంతా కూడా వాళ్ళ శక్తియుక్తులు, యువత యొక్క శక్తియుక్తులు నిర్వీర్యం అయిపోతున్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు ఎవరికీ రాకూడదు, ముఖ్యంగా తెలంగాణలో రాకూడదు అని చెప్పి చెప్పారు. అలాగే ఇంకొక మంచి మాట చెప్పారు. అదేంటంటే నైతికంగా మన భారతదేశాన్ని ఎదుర్కోలేక ఈ డ్రగ్స్ ఇలాంటి వాటిలన్నీ మన యువత మీద పెట్టి యువతను నిర్వీర్యం చేసి తద్వారా భారతదేశం మీద పై చేయి సాధించాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. ఆ అవకాశం ఇవ్వకూడదు. మనం మనం ప్రతి చోట రూట్స్ లెవెల్ నుంచి వాళ్ళు గంజాయి చాక్లెట్స్ రూపంలో చిన్న పిల్లలతో సైతం గంజాయికి బానిస అవ్వడం, అంటే డ్రగ్స్కి బానిస అయ్యేటట్టుగా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఇది మన రూట్స్ లెవెల్ నుంచే తయారీ తొలగించేద్దామని కూడా ఆయన చాలా గట్టిగా మాట్లాడారు. నిజంగా ఆయన ఆలోచన ధోరణికి, అలాగే నేను ముఖ్యమంత్రిగా చేసినటువంటి పోలీసులు కూడా చెప్పాను, మన రాష్ట్రంలో ఎక్కడైనా ఏదైనా జరిగితే చాలా సీరియస్గా తీసుకోమని, ఎంతటి వాడైనా సరే డ్రగ్స్కి అలవాటు పడుతున్నాడు, డ్రగ్స్ తీసుకున్నాడంటే వాళ్ళని శిక్షించమని చెప్పాము. ఇంతకుముందు పోలీస్ స్టేషన్ దాకా అయితే ఇప్పుడు వాళ్ళని కోర్టు దాకా కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎటువంటి ఉపేక్ష చేయట్లేదని కూడా ఆయన చెప్పారు. ఆ తర్వాత ఇంకా చిత్ర పరిశ్రమ గురించి చెప్తే, చిత్ర పరిశ్రమలో ఎవరైనా డ్రగ్స్ తీసుకునేటట్టయితే వాళ్ళని శాశ్వతంగా చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలనే ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ఎఫ్డిసి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దిల్ రాజు గారు కూడా ఈ సందర్భంగా ప్రస్తావించడం గొప్ప విషయం. అలాగే మలయాళ చిత్రసీమలో, కేరళలో కూడా ఆ చిత్రసీమకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారు, మాదక ద్రవ్యాలు తీసుకుంటే వాళ్ళు ఇప్పటికే వాళ్ళు ఒక చట్టమే తీసుకున్నారు, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళని ఇండస్ట్రీ నుంచి అంటే బహిష్కరిస్తున్నారు అనే విషయం ఇక్కడ మనకి స్పష్టంగా నేను మాట్లాడే విషయాలు తెలుస్తుందన్నమాట. అలాగే అంటే ఎన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం తరపున ఈగల్ అనే సంస్థ పెట్టి, ఈగల్ అనే సంస్థ పెట్టి ఇంతకుముందు కూడా చెప్పారు ఆయన. ఈగల్లో అంటే ఈ గద్దలను వాడి ఈ డ్రోన్స్ అంటే కొంచెం నిషేధ ప్రాంతాల్లో ఎవరైనా డ్రోన్స్ ఎగరవేసి ఏదైనా రహస్యాలు తెలుసుకోవాలంటే ఈ గద్దలను ఉపయోగించి ఆ డ్రోన్స్ ఎక్కడెక్కడ వెళ్తున్నాయనే విషయాన్ని పసిగట్టే ప్రయత్నం ఒకటి జరుగుతుంది అంటే ప్రభుత్వ విధానాలు. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమం డ్రగ్స్ను కూడా పసిగట్టి సమూలంగా నాశనం చేయాలన్న ఈ ప్రాజెక్టుకి ఈగల్ ఈఏజిఎల్ఈ అని పెట్టి చేయడం అనేది చాలా నిజంగా చాలా చాలా ఇది ఏంటంటే ఒక నిర్ణయం తీసుకున్నారు అని కూడా మనకు అర్థమవుతుంది. ఇక అంటే ఇంకా మామూలుగా మాటలతో సరిపోదు, చాలా తీవ్రంగా శిక్షిస్తాము. తెలంగాణ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలి, నా రాష్ట్రంలో మటుకు ఎక్కడా లేదు. ఇంకా మాట్లాడితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మేము డ్రగ్స్ని నిరోధించడానికి సరిహద్దులు దాటి కూడా అవసరమైతే మేము ఇది చేస్తామని కూడా నిన్న రేవంత్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు కూడా మాట్లాడుతూ, మా చిన్నప్పుడు స్కూళ్ళ దగ్గరికి వెళ్తే గోళీ సోడాలను ఇది తినడానికి ఏదో తినుబండాలను అమ్మేవారు. ఈరోజు ఇలాగ చాక్లెట్లు ఇలాంటి డ్రగ్స్లు పెట్టి పిల్లలకి అమ్మడం అనేది చాలా దురదృష్టంగా ఉంది. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా పిల్లలు ఆ డ్రగ్స్ తీసుకోవడానికి అవకాశం లేకుండా ఒక కంట కనిపెట్టాలని కూడా రామ్ చరణ్ తేజ్ కూడా ఆయన చెప్పారు. అలాగే విజయ్ దేవరకొండ కూడా ఈ సందర్భంగా ఇదే విషయాన్ని, డ్రగ్స్ విషయాన్ని అందరికీ అప్పీల్ చేస్తూ, ఈ డ్రగ్స్ మా మాదక ద్రవ్యాల మాఫియాకి వెళ్ళొద్దు, జీవితాలు పాడు చేసుకోవద్దు అనే విషయాన్ని నిన్న అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అందరినీ ఉద్దేశించి, ఇది ఎవరికో ఒకళ్ళ సమస్య కాదు, ఇది సమాజం మొత్తానికి ఆ చీడ పురుగులా తయారవుతున్నటువంటి ఒక పెద్ద సమస్య. రాబోయే భవిష్యత్ తరాలకి ఇది ఇలా అంటుకుంటే కనుక భవిష్యత్తు ఏమైపోతుంది, యువత భవిష్యత్తు ఏమైపోతుంది అనే బెంగతో అందరూ కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి. దీంట్లో దీనికి ప్రభుత్వం చట్టాలు చేస్తుంది, పోలీసులు చట్టాలు అమలు చేస్తారు. అట్ the same time కాలేజీలు, స్కూళ్ళు, యూనివర్సిటీల్లో ఆ యజమాన్యాలు కూడా ఏదో ఫీజులు తీసుకున్నాం, పాఠాలు చెప్పానంతకు బాధ్యత తీసుకోకుండా ఈ డ్రగ్స్ విషయంలో కూడా వాళ్ళు ప్రత్యేక శ్రద్ధాశక్తులు చెప్పి పోలీసులకు సహకరించి వాళ్ళ పరిసరాల్లో స్కూళ్ళు కానీ కళాశాలలు కానీ ఏదైనా కానీ పరిసరాల్లో ఇటువంటి కలుపు మొక్కలు రాకుండా, గంజాయి మొక్కలు ఇటువంటి ఆలోచనలు రాకుండా కూడా వాళ్ళందరినీ తీర్చిదిద్దాలి అని చెప్పారు. అలాగే ఆ పుల్లెల గోపి చెందిన బ్యాడ్మింటన్ క్రీడాకారుడు ఆయన కూడా ఏంటంటే డ్రగ్స్కి నో చెప్పండి, ఆటలకి ఎస్ చెప్పండి అని చెప్పి డ్రగ్స్ వద్దు, క్రీడలు వద్దు, క్రీడలు చెప్పి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అనే సందేశాన్ని చెప్పారు. ఇది నిజంగా రాజకీయ నాయకులు చాలా చాలా సభలు పెడతారు, లేదంటే ప్రతిపక్షాలను తిడుతూ ఉంటారు. అవన్నిటికీ భిన్నంగా సమాజ అభ్యుదయానికి, అలాగే ఈ పిల్లలు, యువత భవిష్యత్తు కోసం ఇటువంటి సభని అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం నాడు పెట్టడం, దీంట్లో అందరినీ మంచి కోరి, లోకక్షేమం కోరి మాదక ద్రవ్యాల జోలికి మనం వెళ్ళొద్దు, వెళితే తత్వర చర్యలు తీసుకుందాం, చాలా సీరియస్గా దీని మీద పట్టించుకుందాం అని చెప్పి ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి గారు చెప్పడంతో నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇది నిజంగా సమాజంలో ఈ వర్గం ఆ వర్గం లేదు, ఈ విద్యార్థి ఆ విద్యార్థి లేదు, ఆడా లేదు మగ లేదు, అందరినీ కబళించే సమస్యలా కనబడుతుంది ఈరోజు. ఈరోజు చాలా ప్రాథమిక స్థితిలోనే ఉండొచ్చు, అదే పెద్ద పెరిగి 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 పెద్ద భూతమై తయారీ అందరినీ కబళించే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి అందరికీ నిన్నటి విషయం మనందరికీ చంపిపెట్టే చేతులు కాలేక ఆకులు పట్టుకోకూడదు, ప్రమాదం వచ్చాక నివారణ చర్యల కోసం ఎత్తుకోకూడదు. కాబట్టి ఈ డ్రగ్స్, గంజాయి అంటే మత్తు పదార్థాలకి బానిసలు అయిపోయే పరిస్థితి, యువత నిర్వీర్యమయ్యే పరిస్థితులు వస్తాయి అని చెప్పి ఒక హెచ్చరికగా భావించి దీనికి తగిన చర్యలు అందరూ తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల చెప్తూ ఉండాలి. అదే రకంగా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. అలాగే అందరూ కలిసి మా ఈ డ్రగ్స్ మాఫియా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఏదైతే ఉందో వాళ్ళని ఎక్కడ దొరికినా ప్రభుత్వానికి తెలియజేసి వాళ్ళని పట్టించి దీన్ని జీరో సైతం చేసేయాలి. జీరో రహిత డ్రగ్స్ ప్రాంతంగా తెలంగాణ ఉండాలి, అలాగే భారతదేశం ఉండాలన్న అభిలాషని అందరూ వ్యక్తం చేశారు. నిజంగా ఈ కార్యక్రమాన్ని ఈ రకంగా చిత్ర ప్రముఖులైనటువంటి మన రామ్ చరణ్ తేజు, అలాగే మన విజయ్ దేవరకొండ, రేవంత్ రెడ్డి గారిని ఇంకో విషయంలో కూడా ఆయన అభినందించి తీరాలి. ఎందుకంటే ఆయన మన ప్రాంతానికి చెందినవాడా, లేదంటే మన వాళ్ళ మన పార్టీ వాళ్ళని అనుకోకుండా ఆయన నిజంగా ఆయన సదుద్దేశంతో మాట్లాడేటువంటి చిరంజీవి గారి గురించి ఒక ఉదాహరణగా ఆయన అందరికీ మెగాస్టార్ ఒక మోడల్ కాబట్టి ఆయన కూడా మాట్లాడకుండా ఆయన క్వాలిటీస్ గురించి మాట్లాడడం, అలా చెబుతూ ఈ రామ్ చరణ్ దేవరకొండకి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆ సభని ఈ రకంగా డ్రగ్స్ గురించి అందరినీ చెప్పమని చెప్పి చేయడం కూడా అదంతా చాలా మంచి పరిణామం. ఇది నిజంగానే రేవంత్ రెడ్డి గారు తదితర ప్రముఖులంతా ఆశించినట్టుగా మాధవ మాదక ద్రవ్యాలు మన రాష్ట్రంలో కాదు, మన భారతదేశంలో కూడా ఏమి ఉండకూడదు. అటువంటి మాఫియాలు వస్తే వాళ్ళ ఆట పట్టించాలి. పిల్లలందరూ కూడా, వాళ్ళు స్కూల్ విద్యార్థులైనా అలాగే కాలేజీ విద్యార్థులు, యూనివర్సిటీ విద్యార్థులైనా, మీరు తెలుసుకోండి, పది మందికి చెప్పండి. మన వాళ్ళు ఎవరు మాదక ద్రవ్యాల జోలికి, అలాగే మాదక ద్రవ్యాలు ఒకటే కాదు, స్మోకింగ్, డ్రింకింగ్, వీళ్ళు ఎవరి జోలికి వెళ్ళకుండా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి దీని విషయంలో మీరు మీరు వ్యక్తిగత బాధ్యత మీరు తీసుకోండి. ఎవరికి వాళ్ళు మన ఆరోగ్యం ముఖ్యం, అలాగే మన భవిష్యత్తు ముఖ్యం. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇది మన రాష్ట్రంలో ఇక డ్రగ్స్ అనే మాట కూడా వినపడకూడదు, ఇటువంటి కేసులు మనకు రాకూడదని తెలియజేస్తూ సెలవు.